ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్. ఆ పరమశివుడు దక్షిణామూర్తిగా కొలువైన క్షేత్రం. గొల్లభామకి పరమశివుడు ఇచ్చిన వరం కారణంగా ఈ కొండపై కాకి వాలని క్షేత్రం. ఆ సృష్టికర్త బ్రహ్మదేవుడికే పరమశివుడు జ్ఞానోపదేశం ఇచ్చిన ప్రదేశంగా ఖ్యాతి పొందిన మహాపుణ్యక్షేత్రం. పరమశివుడి సమేతంగా అమ్మవారు లేని ఏకైక క్షేత్రం. మూడు కొండల మధ్యలో నెలవై చేదుకో కోటయ్యా మమ్మాదుకోవయ్యా అంటూ ప్రజల పూజలందుకుంటున్న త్రికోటేశ్వర ఆలయం ఈ కోటప్పకొండ ఆలయ విశిష్టతలను, విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ముర్వారకమివ బంధనాత్ మృత్యోర్మృక్షు యమామృతాత్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో ఆశ్చర్యకరమైన ప్రదేశాలు ఉన్నాయి. వాటిలో ప్రముఖంగా చెప్పుకోదగ్గ ప్రదేశాల్లో కోటప్పకొండ ఒకటి. శివుడు దక్షిణామూర్తిగా కొలువైన ఈ కొండపై కాకులు వాలకపోవడం విశేషం. సాధారణంగా కొండ ప్రాంతాలపై ప్రతి చెట్టుపై కాకులు కనిపిస్తాయి. కానీ గుంటూరు జిల్లా నరసరావుపేటకు సమీపంలో ఉన్న కోటప్ప కొండపై మాత్రం కాకులు వాలవు. కొండ ఎక్కుతున్నప్పుడు దారిలో అనేక కాకులు కనిపించినా కొండపై మాత్రం ఒక్క కాకి కూడా మనకు కనిపించదు. ఇప్పటి వరకు ఈ కొండపై కాకులు వాలిన దాఖలాలు లేవు. ఇందుకు ఓ చరిత్ర ఉంది. కొండ కావూరులో సుందుడు అనే యాదవుడు తన భార్య కుందురితో కలిసి జీవించేవాడు. ఓ రోజు సుందుడు పశువులను కాచుకుంటూ రుద్ర శిఖరంపై ఉన్న త్రికోటేశ్వరుణ్ణి దర్శించి సేవిస్తాడు. ఆ తర్వాత సుందుడి దంపతులకు గొల్లభామ ఆనందవల్లి జన్మిస్తుంది. ఆమె జన్మించిన తరువాత ఆ కుటుంబం సిరి సంపదలతో జీవిస్తుంది. అయితే గొల్లభామ మాత్రం చిన్నతనం నుంచి పరమశివుడి పట్ల అత్యంత భక్తిని కలిగి ఉండేది. ఆమె రోజూ రుద్ర శిఖరంపై ఉన్న పాతకోటేశ్వర ఆలయంలో ప్రార్థనలు చేసేది. ఆమె భక్తిని పరీక్షించదలచిన శివుడు కన్య అయిన గొల్లభామకు గర్భాన్ని ప్రసాదిస్తాడు. ఆమె గర్భంతో ఉన్నా కూడా ఆ రుద్ర శిఖరంపై ఉన్న పరమేశ్వరుణ్ణి పూజించడం మానలేదు. ఎప్పట్లానే ఓ రోజు ఆమె శివునికి నైవేద్యంగా ఓ చల్ల కుండలో పాలు నీళ్లను తీసుకొస్తూ ఆయాసంతో కొండ మెట్లపై కూర్చుంటుంది. ఈలోగా ఓ కాకి ఆ కుండపై వాలి వాటిని నేలపాలు చేస్తుంది. తీవ్ర విచారంతో ఉన్న గొల్లభామ వద్దకు ఓ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో పరమేశ్వరుడు వచ్చి ఆమె విచారానికి కారణమైన కాకులు ఇకపై ఈ కొండపై వాలవని వరమిస్తాడు. అప్పట్నుంచి కోటప్ప కొండపై కాకులు వాలడం లేదని పురాణ కథనం. ఇప్పటికీ ప్రజలు అక్కడ కాకులు వాలకపోవడాన్ని గమనించొచ్చు. గర్భంతో కొండ ఎక్కుతూ దిగుతూ ఆయాసపడే గొల్లభామ ఓ రోజు పరమేశ్వరుణ్ణి ఓ కోరిక కోరుతుంది. తాను కొండ ఎక్కలేకపోతున్నానని నీవే కిందకి రావాలని కోరడంతో పరమశివుడు సరే అంటాడు. కాని నీవు వెళ్లే దారిలో వెనక్కి తిరిగి చూడకూడదని షరతు విధిస్తాడు. కొంత దూరం వెళ్లిన తర్వాత భీకరమైన శబ్దాలు వినిపించడంతో గొల్లభామ వెనక్కి తిరిగి చూడ్డంతో శివుడు అక్కడే జంగందేవర కొండపై ఉన్న గుహలో శివలింగంగా మారిపోతాడు.
ఆ ఆలయమే నేటి కొత్త కోటేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. పరమేశ్వరుని లీలా మహత్యం తెలుసుకున్న గొల్లభామ కూడా దేవునిలో ఐక్యమవుతుంది. గొల్లభామ ఆలయం కొండ కింది భాగంలో ఉంటుంది. మెట్ల మార్గంలో ఉన్న ఈ గొల్లభామ ఆనందవల్లి ఆలయాన్ని దర్శించుకున్న తరువాత పరమశివుణ్ణి దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం.
ఈ కోటప్పకొండని త్రికోటేశ్వరాలయం, త్రికూటాద్రి అని పిలుస్తారు. గొప్ప శైవ క్షేత్రంగా కీర్తి పొందిన ఈ క్షేత్రంలో ఏ దిశలో చూసినా రుద్ర, బ్రహ్మ, విష్ణు అనే మూడు శిఖరాలు కనిపిస్తాయి. అందుకే ఈ ప్రాంతాన్ని త్రికూటాద్రి అని పిలుస్తారు.
కొండపై మూడు శిఖరాలకు ప్రత్యేకతలు ఉన్నాయి. వాటికి రుద్ర శిఖరం, విష్ణు శిఖరం, బ్రహ్మ శిఖరాలుగా పేరు. మూడు శిఖరాలు ఉన్న కొండ కావడంతో త్రికూటాద్రిగా విరాజిల్లుతోంది. ఆ పరమశివుడు బాలదక్షిణామూర్తిగా తపస్సు చేసి బ్రహ్మ విష్ణువులకు ఆయా శిఖరాలపై బ్రహ్మోపదేశం చేసినట్లుగా ఇతిహాసాలు చెబుతున్నాయి. త్రికూటాద్రి అధినాయకుడైన శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామి త్రికోటేశ్వరుడిగా భక్తుల పూజలందుకుంటున్నాడు. కోటప్ప కొండను త్రికూటాచలంగా, త్రికూటాద్రిగా స్మరించడంతో మోక్షం ప్రాప్తిస్తుందని అగస్త్య మహర్షి పేర్కొన్నట్లు పెద్దలు చెబుతారు. గుంటూరు జిల్లా నరసరావుపేట మండలంలోని ఎల్లమంద, కొండకావూరు మధ్యలో కోటప్పకొండ విస్తరించి ఉంది. ఈ త్రికూటాద్రి మహాశివరాత్రి పర్వదినాల్లో అత్యంత రద్దీగా భక్తజనంతో నిండిపోతుంది. ఇక ఈ ఆలయ చరిత్ర చూస్తే దీనికి ఖచ్చితమైన ఆధారాలేమీ లేకపోయినప్పటికీ శాసనాల ఆధారంగా ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 1172లో నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. ఈ ప్రాంతాన్ని పాలించిన రాజుల్లో ఒకరైన విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు భూరి విరాళాలు ఇచ్చారని శాసనాలు చెప్తున్నాయి. ఇది 1587 అడుగుల ఎత్తు, 1500 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. త్రికూటాద్రి చుట్టుకొలత 8 మైళ్లు. త్రికోటేశ్వర స్వామి దేవస్థానం 600 అడుగుల ఎత్తులో ఉండి భక్తుల నిత్య పూజలకు ఆలవాలమైంది.
దక్షయజ్ఞంలో జరిగిన అవమానం కారణంగా సతీదేవి దేహత్యాగం చేస్తుంది. సతీ వియోగం తర్వాత పరమశివుడు ముల్లోకాలు తిరుగుతుండగా ఈ కోటప్పకొండ శివుణ్ణి ఆకర్షించిందని, ఈ స్థలంలో శివుడు 12 సంవత్సరాలు ధ్యాన నిమగ్నుడై ఈ పవిత్ర స్థలంలో తపస్సు చేశారని ఈ ఆలయ ప్రతీతి.
దేశంలోని శైవ క్షేత్రాల్లో పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులుగా భక్తులను అనుగ్రహించడం పరిపాటి. కోటప్పకొండలో మాత్రం పరమేశ్వరుడు శ్రీ మేధా దక్షిణామూర్తి స్వరూపంగా జ్ఞాన ప్రదాతగా వెలిశారు. ధ్యానంలో ఉంటూ లోక సంరక్షణకు తపస్సు చేసినట్లు పెద్దలు చెబుతారు. మానవుల్లోని అజ్ఞానాంధకారాన్ని తొలగించే జ్యోతి స్వరూపునిగా త్రికూటాద్రిపై కొలువుదీరారు. పరమశివుడు బాల దక్షిణామూర్తి స్వరూపంలో తపస్సు చేస్తుండగా బ్రహ్మ దేవతలందరితోనూ కలిసి దక్షిణామూర్తిని సందర్శిస్తాడు. స్వామివారిని మాకు జ్ఞానబోధ చేయమని వేడుకుంటారు. అప్పుడు పరమేశ్వరుడు త్రికూటాచలానికి వస్తే జ్ఞానాన్ని ఇస్తానని చెప్తాడు. అప్పుడు బ్రహ్మతో పాటు ఇతర దేవతలందరూ కూడా త్రికూటాచలానికి వస్తారు. అప్పుడు పరమశివుడు త్రికూటాద్రిపైనే వెలసి వారందరికీ జ్ఞానోపదేశాన్ని బోధిస్తాడు. రుద్ర శిఖరానికి నైరుతి భాగంలో ఉన్న శిఖరానికి బ్రహ్మ శిఖరమని పేరు. రుద్ర విష్ణు శిఖరాలపై స్వయంభుగా లింగాలు వెలిశాయి. కాని బ్రహ్మ శిఖరంపై ఏమీ లేకపోవడంతో బాధపడిన బ్రహ్మ శివుని కోసం తపస్సు చేసి లింగావిర్భావం అయ్యేటట్టు చేస్తాడు. బ్రహ్మ కోరిక మేరకు వెలసిన ఈ లింగమే ఇప్పటి కోటేశ్వర లింగం. ఇక్కడి కోటేశ్వర లింగంపై ఏ శైవక్షేత్రంలో లేని విధంగా బ్రహ్మసూత్రం ఉంటుంది. ఇక్కడ మహాశివుణ్ణి పూజిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుందని చెబుతారు. గురుబలం కారణంగా ఇతర గ్రహాల ప్రభావం ఆ మనిషిపై పడకుండా రక్షణ పొందుతారని ప్రతీతి. అందుకే గురుగ్రహం అనుగ్రహం పొందాలంటే కోటప్పకొండ వెళ్లి త్రికోటేశ్వరుణ్ణి సేవించాలని అంటారు. ఇక్కడి వాతావరణం ఎంతో ప్రశాంతంగా, ప్రకృతి అందాలు భక్తులకు ఎంతో రమణీయంగా అనిపిస్తాయి.
మహాశివరాత్రి, కార్తీక మాస సమయాల్లో ఈ కోటప్పకొండ భక్తులతో కిటకిటలాడుతుంది. శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు. అందుకే ఇక్కడ పెళ్లిళ్ళు కూడా జరగవు. బ్రహ్మసూత్రంతో కలిగిన ఏకైక లింగం ఇక్కడి కోటేశ్వర లింగం. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో విరాజిల్లుతున్న ఏకైక క్షేత్రం ఈ కోటప్పకొండ.
దేశంలో ఏ శైవక్షేత్రాన్ని సందర్శించినా పార్వతీదేవి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. కాని కోటప్పకొండపై మాత్రం అమ్మవారు కనిపించరు. కుంకుమార్చనలు, కళ్యాణోత్సవాలు అన్ని శివాలయాల్లో జరుగుతుంటాయి. ఆలయాన్ని సందర్శించాలంటే ముందుగా ధ్వజస్తంభ దర్శనం చేసిన తర్వాతే ప్రధాన ఆలయంలో స్వామివారిని సేవిస్తారు. కోటప్పకొండలోని శ్రీ త్రికోటేశ్వర స్వామి దేవస్థానం శైవక్షేత్రమే అయినా వాటన్నింటికీ తావులేదు. ఇలా ఉన్న క్షేత్రం త్రికూటాచలం మాత్రమే. అందుకు పెద్ద కథే ఉంది. పరమశివుడు శ్రీ మేధా దక్షిణామూర్తి స్వరూపంగా కోటప్పకొండలో కొలువుదీరి భక్తులను అనుగ్రహిస్తున్నారని వేద పండితులు చెప్తున్నారు. స్థల పురాణం ప్రకారం స్వామి బ్రహ్మచారిగానే వెలిశారు. కాబట్టి అమ్మవారు కోటప్పకొండలో ఉండరు.
ఈ యొక్క గొల్లభామ స్వామి యొక్క తపస్సు చేసుకుంటూ ఆమె పైదాకా రాలేక ఆ నెలలు నిండిపోయిన తర్వాత, స్వామి నేను పైదాకా రాలేను స్వామి, నువ్వే కిందకరా అని చెప్పని కోరిక ప్రకారంగా అప్పుడు ఈశ్వరుడు వరమిస్తాడమ్మా. ఇక్కడ బ్రహ్మ కూడా తపస్సు చేశాడు. బ్రహ్మకి దేవాలయంలో ఎక్కడా కూడా భూలోకంలో దేవాలయాలు లేవు కనుక బ్రహ్మ తపస్సు చేసినటువంటి శిఖరం మీదే దక్షిణామూర్తిగా అవతరిస్తాను నేను. ఆనాటి నుండి కూడా ఇక్కడ దక్షిణామూర్తి స్వరూపంగా నేను పూజలు అందుకుంటాను అని చెప్పని ఆమెకు వరం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అమ్మవారు లేదు కనుక వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఈ యొక్క గొల్లభామ యొక్క దర్శనం చేసుకొని ఇక్కడ పసుపు కుంకుమ మొత్తం కూడా ఆమెకు సమర్పించి స్వామివారి యొక్క మొక్కుబడులు కూడా తీర్చుకుంటూ ఉంటారు భక్తులందరూ కూడా.
ప్రస్తుతం మనం రుద్ర శిఖరంపై ఉన్న ఈ పాత కోటేశ్వర ఆలయంలో ఉన్నాం. ఇక్కడికి చేరుకోవడానికి గుట్టల మీదుగా కేవలం నడక మార్గం ద్వారా మాత్రమే ఈ రుద్ర శిఖరంపై ఉన్న పాత కోటేశ్వర ఆలయం వద్దకు చేరుకోగలం. ఇక్కడ ఆరుద్రోత్సవం రోజు కర్పూర జ్యోతి మనకు దర్శనమిస్తుంది.
బ్రహ్మ శిఖరంపై ఉన్న ఈ కొత్త కోటేశ్వరాలయం నుంచి రుద్ర శిఖరంపై ఉన్న బాలకోటేశ్వరాలయానికి చేరుకోవాలంటే కాలినడక మార్గంలో వెళ్లాల్సి ఉంటుంది. ఈ రాళ్ల గుట్టలపై నడక మార్గం ఎంతో కష్టసాధ్యంగా ఉన్నప్పటికీ భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో కాలినడకతో ఈ కొండ ఎక్కుతూ రుద్రశిఖరంపై ఉన్న బాలకోటేశ్వర స్వామిని దర్శించుకుంటారు.
మేము ఉండేది కర్ణాటక అండి. నేను 10 సంవత్సరాల నుంచి వస్తానండి కోటప్పకొండకి. కొండ ఇంకా ఇదివరకు ఎక్కాలంటే ఇబ్బందిగా ఉండేది, ఇంకా ఇప్పుడు కొంచెం నయం. ఇప్పుడు.
బ్రహ్మశిఖరం నుంచి రుద్రశిఖరం వెళ్లే మార్గంలో నాగుల పుట్టను దర్శించుకుంటారు భక్తులు. ఈ నాగుల సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుంటే ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, గ్రహ దోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం.
నిత్యం ప్రతిరోజు కూడా ఇక్కడ పుట్ట దగ్గరికి వచ్చి భక్తులందరూ కూడా కాల సర్పదోషాలు, అకాల సర్పదోషాలు ఎవరైనా సరే, వివాహం కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఎవరైనా సరే ఈ పుట్ట దగ్గరకు వచ్చి పూజ చేసుకుంటూ ఉంటారు. చేసుకోవటం వల్ల వాళ్ళకి సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగింది. వివాహ దోషాలు ఉన్నటువంటి వారు ఎవరైనా ఇక్కడ పూజ చేసుకున్న వాళ్ళు తప్పకుండా కూడా వివాహాలు జరిగినాయి. అలానే ఈ యొక్క దేవాలయంతో పాటు ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి పుట్ట కూడా స్వయంగా వెలిసింది. మనకి జాతకంలో సరే ఎలాంటి దోషాలున్నా సరే తొలగిపోతాయని యొక్క శాస్త్ర పరిమాణంలో ఉంది. అలానే ఆరోగ్యపరమైన సమస్యలు, అలానే కుటుంబ పరంగా చూసుకుంటే ఆర్థిక సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయి. ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి చాలా ప్రముఖమైన పవర్ఫుల్ కూడా. ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి దర్శించుకున్న స్వామి యొక్క నామాన్ని జపించినా సరే వాళ్ళకి ఎలాంటి కష్టాలు బాధలు అనేవి కూడా తొలగిపోతాయి.
దక్షయజ్ఞం అనంతరం విచలిత మనస్కుడై ఈశ్వరుడు బాల దక్షిణామూర్తిగా మారి తపమాచరించిన కొండ పైభాగానికి రుద్రశిఖరమని పేరు. ఇక్కడే పరమశివుడు తపస్సు చేసిన ప్రదేశం ఉంది. అందుకే కార్తీక మాసం అనంతరం ఆరుద్రోత్సవం రోజున కర్పూర జ్యోతి దర్శనం ఇక్కడే ఏర్పాటు చేస్తారు. రుద్రశిఖరంపై శ్రీ పాతకోటేశ్వర స్వామి దేవస్థానం ఉంది. నేటికి ఈ ఆలయంలో నిత్య పూజలు కొనసాగుతున్నాయి. ఈ ఆలయం లోపలి లింగం కేవలం ఒక్క అడుగు మాత్రమే ఉంటుంది. లింగాకారంతో పాటు శ్రీ మేధా దక్షిణామూర్తి విగ్రహం కూడా ఇక్కడ ఉంది.
విష్ణు శిఖరంలో దక్షయజ్ఞంలో పాల్గొన్న ఋషులు, దేవతలు పాప విమోచనం పొందిన పవిత్ర స్థలంలో శ్రీ పాప విమోచనేశ్వర స్వామి ఆలయం ఉంది.
దక్షయజ్ఞంలో పాల్గొన్న ఋషులు, దేవతలు అందరూ యజ్ఞ ధ్వంసం వల్ల కలిగిన పాపం నుంచి విమోచనం విష్ణు శిఖరంపై పొందారు. విష్ణువు కూడా అదే శిఖరంపై తపస్సు ఆచరించాడని, అప్పుడు శివుడు ప్రత్యక్షమై త్రిశూలంతో నేలమీద పొడిచాడని, అలా పొడిచినప్పుడు ఏర్పడ్డ రంధ్రాల నుంచి వచ్చిన జలాన్ని స్వీకరించి స్నానమాచరిస్తే సకల పాపాలు తొలగుతాయని చెప్తాడు. విష్ణువు పరమశివుడు చెప్పిన విధంగా చేసి తన పాపాలను పోగొట్టుకుంటాడు. ఆ విధంగా విష్ణు శిఖరంపై వెలసిన పరమశివుడికి పాప విమోచనేశ్వర స్వామి అనే పేరుంది.
ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మహాశివరాత్రి సమయంలో ప్రభల ప్రదర్శన అత్యంత వైభవంగా సాగుతుంది. జంగమయ్య చిత్రాలతో చిన్న ప్రభల నుంచి భారీ ఎత్తున ప్రభలను ఊరేగింపుగా ఇక్కడికి తీసుకొస్తారు. ప్రభలను ఏర్పాటు చేస్తే తమ కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడి భక్తుల నమ్మకం. చిన్న ప్రభల నుంచి 50 అడుగుల ఎత్తు వరకు ఉండే ప్రభలను ఇక్కడ ఏర్పాటు చేయడం విశేషం.
కోటప్పకొండ అంటే ప్రభలదే వైభవం. అవి లేకపోతే ఇక్కడ సందడే లేదు. అంత శోభాయమానంగా వీటిని నిర్మిస్తున్నారు. ఒక్కోదాని నిర్మాణానికి 20 లక్షల నుంచి 25 లక్షల వరకు ఖర్చు చేస్తున్నారు. కోటప్పకొండ తిరునాళ్లలో అతి గొప్ప అంశం ప్రభలే. పంటలు బాగా పండాలని, ప్రజలంతా సుఖంగా ఉండాలని ఏటా ఇలా ప్రభలు కట్టుకుని కోటప్పకొండకొస్తారు. ప్రతిదాని వెంట ఊరంతా తరలివస్తుంది. ఇంతటి చరిత్ర ఉన్న ప్రభల వైభవం వందల ఏళ్ల నాటి నుంచి ఉంది. కోటి ఒక్క ప్రభ కడితే కోటయ్య కొండ దిగి వస్తాడనే నమ్మకంతో ఇక్కడి ప్రజలు వందల ఏళ్లుగా వీటి నిర్మాణంలో పాలు పంచుకుంటున్నారు. మహాశివరాత్రి రోజు కోటప్పకొండ వద్ద వరుసలో ఠీవిగా నిలబడ్డ ప్రభల వైభవం మిరుమిట్లు గొలిపే వెలుగు జిలుగుల్లో కాంతులీనుతూ విద్యుత్ ప్రభల ప్రత్యేకత కొండకొచ్చే భక్తుల హృదయాల్లో స్థిరంగా నిలుస్తుంది.
మాది తెనాలి, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నర్సరావుపేట. మేము ప్రతి సంవత్సరం ఈ ప్రభ చేస్తాము. పెద్ద పెద్ద ప్రభలు పైకి కొండ మీదకి రావడానికి ఉండదు, కానీ మేము ఈ చిన్న ప్రభ చేసుకొని దేవుడి దగ్గర వరకు వెళ్ళి దేవుడికి చూపించి దండం పెట్టుకొని మాకు నచ్చిన కోరిక కోరుకుంటాము. మాకు నచ్చి ఇలా చేయడం వల్ల మా కోరికలన్నీ నెరవేరుతున్నాయి. కోటి ప్రభలు వస్తే ఆ కోటయ్యే దిగొస్తాడని చెప్పేసి ఒక నమ్మకం అనేది ఉంది. ఎప్పటికైనా ఆ కోటి ప్రభలు రావాలని కోరుకుంటున్నాను. ఆ కొండ మీద ఆయన దిగి అందరి కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నాను.
చిలకలూరిపేట మండలంలో కావూరు, కమ్మవారిపాలెం, మద్దిరాల, ఎడవల్లి, గోవిందపురం, బొప్పూడి, నాదెండ్ల మండలంలోని అప్పాపురం, అమీన్ సాహెబ్ పాలెం, పురుషోత్తమపట్నం నుంచి ప్రతి ఏటా కోటప్పకొండకు ప్రభలు తరలివస్తున్నాయి. వందల సంవత్సరాల నుంచి చెక్క ప్రభలతో కోటయ్యకు మొక్కులు తీర్చుకుంటున్న చిలకలూరిపేట, నర్సరావుపేట ప్రాంతాల్లోని గ్రామాల ప్రజలు ప్రస్తుతం విద్యుత్ ప్రభలను నిర్మించి కోటప్పకొండకు తరలివస్తున్నారు. ప్రభలు నిర్మించే అన్ని గ్రామాల్లో నెల ముందు నుంచే పనులు ప్రారంభిస్తారు. ప్రభకు సంబంధించిన ఇరుసులు, రాతి చక్రాలు, డొలుపులు, కమ్ములు ముందుగా సిద్ధం చేసుకుంటారు. చిన్న చిన్న ప్రభల నుంచి దాదాపు 100 అడుగుల ఎత్తు వరకు ఉండే ప్రభలను ఇక్కడి స్థానికులు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ప్రభ కొండకు బయలుదేరే ముందు గ్రామంలో, కొండకు వెళ్లిన తర్వాత తిరునాళ్ల రోజు తిరిగి గ్రామానికి వచ్చిన తర్వాత మరోసారి పండగ వాతావరణంలో ప్రభ మహోత్సవాన్ని నిర్వహిస్తారు. ఐకమత్యంతో ఊరంతా హరహరా చేదుకో కోటయ్య అంటూ ప్రభతో నడుస్తూ కోటప్పకొండకు చేరుకుంటారు. ప్రభల నిర్మాణం సమిష్టితత్వానికి ప్రతీకగా నిలుస్తోంది. ప్రభ తరలింపు సమయంలో వచ్చే ఆటంకాలు ఎక్కువగానే ఉంటాయి. మధ్యలో ప్రభ ఒరిగిపోవడం, ఇరుసులు విరిగిపోవడం జరుగుతూ ఉంటాయి. అయితే ప్రభకు ఇరువైపులా పంబతాళ్లు పట్టుకుని నియంత్రిస్తూ ఊరంతా ప్రభ వెంట ఉంటారు. దీనికోసమే గ్రామస్తులు ఎక్కడ ఉన్నా శివరాత్రి 3 రోజుల పాటు ఊరిలోనే ఉండిపోతారు. ఈ ఐక్యతే ఏటా ఖర్చుకు వెరవకుండా కోటయ్య స్వామికి క్రమం తప్పకుండా ప్రభలు నిర్మించేలా ముందుకు నడిపిస్తోంది.
ఇది పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో కోటప్పకొండపై వెలసిన ఆ త్రికోటేశ్వరుడి చరిత్ర విశిష్టత. ఓం నమః శివాయ.